2028 ఎన్నికల్లో గెలిచి మరోసారి అధికారాన్ని దక్కించుకోవడమే లక్ష్యంగా పావులు కదుపుతున్న బీఆర్ఎస్ ఆ దిశగా కీలక అడుగులు వేస్తోంది. గతంలో దూరమైన ప్రధాన వర్గాల్ని దగ్గర చేసుకునే ప్రయత్నాలు చేస్తోంది. వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాలతో క్షేత్రస్థాయిలో క్యాడర్ కూడా అదే పనిలో నిమగ్నమై ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంలో ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే అదే నిజమనిపిస్తోంది.
పదేళ్ల అధికారంలో తమకు దూరమైన వర్గాలను దగ్గర చేసుకునేందుకు తీవ్ర కసరత్తు చేస్తోంది బీఆర్ఎస్. ప్రధానంగా నిరుద్యోగ యువతులను తమ వైపు తిప్పుకునేందుకు Gen Z తారక మంత్రాన్ని జపిస్తోంది. 1990 2010 మధ్యకాలానికి చెందిన యువతరాన్నే ఇప్పుడు జెన్జీగా పిలుస్తారు. ఇటీవలే ఓ ఇంగ్లీష్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలోనూ BRS working president KTR Gen Z గురించి ప్రముఖంగా ప్రస్తావించారు. నిజానికి కేటీఆర్ కు ఉన్న యూత్ కనెక్షన్ తో, IT background తో యంగ్స్టర్స్ కి పార్టీ సులభంగా కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అందుకే ఆయన సూచనలతో పార్టీ నేతలు సైతం యువతరాన్ని మచ్చిక చేసుకునేందుకు ఇప్పుడు ఈ Gen Z తారక మంత్రాన్ని గట్టిగానే పఠిస్తున్నారు. అనుకున్న స్థాయిలో తమ ఆంక్షలు నెరవేరడం లేదని గతంలో బాధపడిన యువకులు, నిరుద్యోగులు, ఉద్యోగులు అప్పుడు కాంగ్రెస్ వైపు మళ్లారు. అయితే తమ ఎంపిక కరెక్ట్ కాదనే ఆలోచనకు ఆయా వర్గాలు వచ్చినట్టు ప్రస్తుత పరిస్థితులు స్పష్టం చేస్తున్నాయి. నాడు బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ధర్నాలు, నిరసనలు చేసిన నిరుద్యోగులు ఇప్పుడు అదే బీఆర్ఎస్ నేతలతో కలిసి కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాడుతున్నాయి. ఈ పరిస్థితులనే తమకు అనుకూలంగా మలుచుకోవాలనుకుంటోంది బీఆర్ఎస్. ఆ సెక్షన్ నుంచి ఒక్కొక్కటిగా అందరినీ తమ వైపు తిప్పుకోవడానికే జెన్జీను తారక మంత్రంలో వాడుకుంటోంది. అంతేకాదు, జెన్జీకు అర్థమయ్యేలా కాళేశ్వరం ప్రాజెక్టుపై ఇచ్చిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా పార్టీకి బాగానే ప్లస్ అయింది. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాలతో రంగంలోకి దిగిన రాకేష్ రెడ్డి యువతరాన్ని, నిరుద్యోగులను పార్టీకి దగ్గర చేసేలా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు, job calendar, mega DSC, GO 46, GO 29, group 1 వివాదం వంటి అంశాలపై యువత, నిరుద్యోగులు సీరియస్ గా ఉంటే పీఆర్సీ, డిఏ సహా చాలా అంశాల్లో ఉద్యోగులు నారాజుగా ఉన్నారనే అభిప్రాయం ఉంది. ఇప్పుడు ఇదే అంశాన్ని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వాడుకునేలా ప్లాన్ చేస్తోంది బీఆర్ఎస్. అందులో భాగంగా నిరుద్యోగ బాకీ కార్డు పేరిట రాకేష్ రెడ్డి ఆధ్వర్యంలో 5,000 మంది యువతతో జల్ విహార్లో నిర్వహించిన కార్యక్రమానికి విశేష స్పందన రావడం చూస్తే ఆ వర్గమంతా బీఆర్ఎస్ వైపు మళ్లుతోందని బీఆర్ఎస్ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఎవరైతే నాడు కాంగ్రెస్ కు మద్దతుగా బస్సు యాత్రలు చేశారో వాళ్లే ఇప్పుడు హస్తాన్ని బొందబెడతామని ప్రకటించడం కేటీఆర్ ఎత్తుకున్న Gen Z తారక మంత్రం మహిమ కాక మరేంటని బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి అంటున్నారు.